ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. జయ బోలో గణేష్ మహారాజ్ కీ జయ. ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు నేను మెగాస్టార్ చిరంజీవి గారి జాతకాన్ని చెప్పదలుచుకున్నాను. చిరంజీవి గారు ఇరవై రెండు ఎనిమిది పంతొమ్మిది వందల యాభై ఐదు ఉదయం పది గంటల పది నిమిషాలకి మొగల్తూర్, నర్సాపూర్ జిల్లా, వెస్ట్ గోదావరిలో ఆయన జన్మించారు. చిరంజీవి గారి జన్మ నక్షత్రం చిత్తా నక్షత్రం రెండో పాదం, రాశి కన్యారాశి. ఆయన జన్మలగ్నం తులాలగ్నం. తులాలగ్నానికి అత్యంత యోగకారకులైన గ్రహాలు లగ్నాధిపతి శుక్రుడు, చతుర్థ పంచమాధిపతి శని, అట్లాగే భాగ్యవ్యయాధిపతి రవి బుధుడు. ఈ మూడు గ్రహాలు ఈ లగ్నానికి అత్యంత యోగకారకంగా ఉంటాయి. చిరంజీవి గారి జాతకంలో చతుర్థ పంచమాధిపతి శని ఉచ్చస్థితిలో ఉన్నాడు. శశి మహాపురుష యోగం ఏర్పడింది. ఈ యోగం వలన ఇది పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం. పంచమహాపురుష యోగాలు ఐదు: రిచిక మహాపురుష యోగము, భద్ర మహాపురుష యోగము, హంస మహాపురుష యోగము, మాలవ్య మహాపురుష యోగము, శశి మహాపురుష యోగము. ఈ ఐదు పంచమహాపురుష యోగాల్లో చిరంజీవి గారికి రెండు యోగాలు ఉన్నాయి. ఒకటి శశి మహాపురుష యోగము, రెండు హంస మహాపురుష యోగము. చిరంజీవి గారిది తులాలగ్నమై లగ్నంలోనే చతుర్థ పంచమాధిపతి శని ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి ఆయన మనసు చాలా మంచిది. ఆయనకి చాలా ఓర్పు ఉంటుంది. జీవితంలో ప్రతి విషయాన్ని ఆయన ఆలోచించి నిర్ణయం తీసుకుంటాడు. ఆయన ఎవరి మనసుని గాయం చేసే వ్యక్తి కాదు. అట్లాగే ఆయనకి జన్మలగ్నం నుంచి ద్వితీయ స్థానంలో రెండో ఇంట రాహు ఉన్నాడు. ఎవరికైతే కుటుంబ స్థానంలో రాహు ఉంటాడో జన్మలగ్నం నుంచి రెండో ఇల్లు ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్కు స్థానము. అలాంటి ధనస్థానంలో రాహు ఉంటే వాళ్ళకి చిన్నప్పుడు కుటుంబంలో చాలా కష్టాల్ని వాళ్ళు ఎదుర్కోవాల్సిన అవసరం అవసరం వస్తుంది. ఆర్థిక ఇబ్బందులు చాలా ఉంటాయి. ఎందుకంటే రాహు కుటుంబ స్థానంలో ఉండకూడదు. ఎప్పుడు కుటుంబ స్థానంలో శుభగ్రహాలు ఉంటే వాళ్ళ జీవితం ఎంతో సాఫీగా సాగిపోతుంది. కానీ చిరంజీవి గారు చిన్నప్పుడు చాలా కష్టపడి ఆయన పైకి వచ్చారు. అట్లాగే ఆయనకి అష్టమ స్థానంలో కేతు ఉన్నాడు. ముఖ్యంగా చిరంజీవి గారికి దశమ స్థానంలో దేవగురువు బృహస్పతి ఉచ్చస్థితిలో ఉన్నాడు. దశమ స్థానంలో గురువు ఉచ్చస్థితిలో ఉన్నాడు కాబట్టి హంస మహాపురుష యోగం అనే పెద్ద యోగం ఏర్పడింది. ఈ హంస యోగం వలన ఉత్తమ గుణాలు, పరోపకార బుద్ధి కలిగి జీవితాంతం ధనానికి లోటు లేకుండా ఉంటాడు. సమాజంలో పది మంది ఖచ్చితంగా ఆయన్ని గుర్తిస్తారు. ఆయన ప్రజల యొక్క గౌరవాన్ని ఖచ్చితంగా పొందుతాడు. అట్లాగే లాభస్థానంలో ద్వితీయ సప్తమాధిపతి అయిన కుజుడు, భాగ్య వ్యయాధిపతి అయిన బుధుడు, లగ్నాధిపతి అయిన శుక్రుడు, అట్లాగే లాభాధిపతి రవి, నాలుగు గ్రహాలు చిరంజీవి గారికి లాభస్థానంలో ఉన్నాయి. కాబట్టి ఇది చాలా పెద్ద చాలా గొప్ప యోగ యోగ జాతకంగా మనం చెప్పచ్చు. అట్లాగే చిరంజీవి గారికి దశమ స్థానాధిపతి అయినటువంటి ఈ చంద్రుడు ఆయనకి వ్యయ స్థానంలో ఉన్నాడు. ఇది ఆయన యొక్క రాశి చక్రం. నవాంశ చక్రం ధనుర్లగ్నమై ద్వితీయంలో గురువు, చతుర్థంలో రాహు, పంచమంలో శుక్రశనులు, షష్ఠ స్థానంలో కుజరవిలు, దశమ స్థానంలో చంద్రకేతువులు, లాభస్థానంలో బుధుడు. ఇది ఆయన యొక్క గ్రహస్థితి. అట్లాగే ఆయనకి అష్టక వర్గం చూసినట్లయితే అష్టక వర్గంలో ఆయనకి బ్రహ్మాండంగా గురుగ్రహానికి చాలా అధికమైన బిందువులు వచ్చాయి. అట్లాగే శనికి కూడా అష్టక వర్గంలో ప్రస్తుతం మీనంలో నాలుగు బిందువులు వచ్చాయి. ఈ అష్టక వర్గం చా చార్ట్ వలన ఏంటంటే ఆ దశ వచ్చినప్పుడు ఆ దశ ఖచ్చితంగా యోగం చేస్తుంది. అట్లాగే ఆయనకి భావచక్రం మనం షడ్బలాలు చూసుకున్నట్లయితే రవి నెంబర్ వన్ పొజిషన్లో ఉన్నాడు, సెకండ్ పొజిషన్లో శనేశ్వరుడు ఉన్నాడు, థర్డ్ పొజిషన్లో గురువు ఉన్నాడు, ఫోర్త్లో చంద్రుడు ఉన్నాడు, పంచ ఫిఫ్త్ పొజిషన్లో కుజుడు, సిక్స్త్ పొజిషన్లో బుధుడు, అందరికన్నా ఆఖరిగా లగ్నాధిపతి శుక్రుడు ఉన్నాడు. శుక్రుడు చాలా వీక్ ఉన్నాడు ఈ షడ్బలాల్లో. చిరంజీవి గారికి మెయిన్గా ఆయన జీవితం మలుపు తిరిగిన దశ ఆయనకి ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నుండి ఒకటి ఆరు పంతొమ్మిది వందల తొంభై మూడు, మళ్ళీ చెప్తున్నాను, చిరంజీవి గారికి ఒకటి ఆరు పంతొమ్మిది వందల డెబ్భై ఏడు నుండి ఒకటి ఆరు పంతొమ్మిది వందల తొంభై మూడు దాకా పదహారు సంవత్సరాలు గురు మహాదశ జరిగింది. గురువు సామాన్యంగా తులాలగ్నానికి అతి పాపి, తృతీయ షష్టాధిపతిగా ఏమాత్రం కూడా ఆ దశ యోగం చేయదు. కానీ చిరంజీవి గారి అదృష్టం ఆయన గురుగ్రహం దశమ స్థానంలో ఉచ్చస్థితిలో ఉండి ఆశ్లేష నక్షత్రం మీద ఉన్నాడు. ఆశ్లేష నక్షత్రానికి అధిపతి బుధుడు. బుధుడు తులాలగ్నానికి షష్ట బాగా షష్ట భాగ్యాధిపతిగా మన బుధుడు తులాలగ్నానికి భాగ్య వ్యయాధిపతిగా లాభస్థానంలో ఉండటం వలన ఈ గురు మహర్దశ విపరీతమైన యోగం చేసింది. ముఖ్యంగా ఆయనకి చిరంజీవి గారికి ఇరవై ఏడు ఇరవై ఏడు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది దాకా గురు మహర్దశ, గురువులో గురువు ఇరవై ఏడు డెబ్బై తొమ్మిది నుంచి ఒకటి రెండు పంతొమ్మిది ఎనభై రెండు దాకా గురు మహర్దశలో ఈ శని అంతర్దశ సామాన్యమైన ఫలితాలే ఇచ్చాయి. కానీ ఆయన జీవితాన్ని మలుపు తిప్పిన ఒక్కటే ఒక అంతర్దశ బుధ మహర్దశ. ఈ పీరియడ్ ఒకటి రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఏడు ఐదు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు దాకా చిరంజీవి గారికి గురు మహర్దశలో ఈ బుధుడి అంతర్దశ మొదలైంది.
ఈ బుధుడి అంతర్దశ మొదలైన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఒక బ్లాక్ బస్టర్ మూవీ రిలీజ్ అయింది, అదే ఖైదీ. ఆ ఖైదీ చిత్రమే చిరంజీవి గారి జీవితాన్ని ఒక్క మలుపు తిప్పేసింది. అక్కడి నుంచి ఆయన పంతొమ్మిది వందల తొంభై మూడు దాకా వెనకాలకి తిరగాల్సి వెనక్కి తిరుగుకోవాల్సిన పని కూడా లేకుండా పోయింది. ఒకానొక సందర్భంలో ప్రముఖ హీరోలు నందమూరి తారక రామారావు గారు, నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు, అక్కి అక్కినేని నాగేశ్వరరావు గారు కొన్ని సందర్భాల్లో ఆయన కూడా ఎవర్రా బాబు ఈ పిల్లాడు కొత్తగా వచ్చాడు, ఈ ఈ డ్యాన్సులు ఏంటి, ఆయన వా ఆయన కూడా వాళ్ళిద్దరు కూడా కంగారు పడ్డ పరిస్థితులు ఏర్పడ్డాయి. అక్కడి నుంచి ఇంకా చిరంజీవి గారు వెనక్కి తిరిగి చూసుకోలేదు. తొంభై మూడో సంవత్సరం ఆయనకి ఈ యొక్క గురు మహర్దశ వెళ్ళిపోయింది. అట్లాగే ఆయనకి అలాగే చిరంజీవి గారికి ఒకటి ఆరు పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి ఒకటి ఆరు రెండు వేల పన్నెండు దాకా ఆయనకి పంతొమ్మిది సంవత్సరాలు పంతొమ్మిది సంవత్సరాల శని మహాదశ బిగినైంది. ఈ శని మహాదశ లగ్న చక్రంలో ఆయనకు ఉచ్చ స్థితిలో ఉన్నప్పటికీ కూడా నవాంశ చక్రానికి వచ్చేటప్పటికి ఈ శనేశ్వరుడు నీచబడిపోయాడు. ఒక గ్రహం ఒక జాతకుడికి రాశి చక్రంలో ఉచ్చ స్థితిలో ఉండి నవాంశలో నీచ స్థానంలో ఉంటే ఆ దశ ఏమాత్రం కూడా యోగం చేయదు. ఆ దశ సామాన్యమైన ఫలితాలు ఇస్తుంది. కాబట్టి తొంభై మూడు నుంచి తొంభై ఎనిమిది మధ్యలో దాదాపుగా చిరంజీవి గారికి ఒక పది సినిమాల దాకా ఫ్లాప్ అయినాయి. ఆ సమయంలో ఆయన చాలా నిరుత్సాహపడటం జరిగింది. అదే సందర్భంలో రెండు వేల సంవత్సరంలో నన్ను ఇంజేటి చంద్రశేఖర్, చిరంజీవి గారి ప్రాణ స్నేహితుడు, నన్ను చిరంజీవి గారి దగ్గర తీసుకెళ్ళాడు. అప్పుడే నేను చిరంజీవి గారి జాతకాన్ని రాసి నేను చిరంజీవి గారికి విజయ బాపినీడు గెస్ట్ హౌస్లో రెండు వేల సంవత్సరంలో అందజేసి నేను చిరంజీవి గారికి ఒక మాట చెప్పాను. సార్, మీరు భవిష్యత్తులో మీరు రాజకీయాల్లో ఖచ్చితంగా వస్తున్నారు, ఇది మటుకు జరిగి తీరుతుంది, మీ జాతకంలో ఉందని నేను చెప్పాను. కానీ ఆయన మహానుభావుడు, ఆయన నవ్వుతూ ఒక మాట అన్నాడు, మీ జాతకం అట్టర్ ఫెయిల్యూర్ అవుతుంది, నా జీవితంలో ఎట్టి పరిస్థితులు కూడా నేను రాజకీయాల్లోకి రాను, నాకు రాజకీయాలంటే అసహ్యం, నా జీవితం అంతా కూడా ఈ సినిమా రంగంలో గడిచిపోవాలని నేను భగవంతుని ప్రార్థన చేస్తున్నానని ఆయన అన్నాడు. అప్పుడు నేను చెప్పాను, సార్ మీరు భవిష్యత్తులో రాజకీయాల్లోకి రాకపోతే నేను చిన్న కడ్రాయి వేసుకొని మీరు చెప్పిన ఏరియాకి నేను వస్తాను, ఇక ఈ రోజు నుంచి నేను జ్యోతిష్ శాస్త్రం ముట్టనని చెప్పాను. దానికి సాక్షి ఇంజేటి చంద్రశేఖర్. ఆ రోజు ముగ్గురే ఉన్నాము, నేను, చిరంజీవి గారు, ఇంజేటి చంద్రశేఖర్ చంద్రశేఖర్ గారు. అట్లాగే రెండు వేల ఎనిమిది ఆగస్టు ఇరవై ఆరో తారీఖున చిరంజీవి గారు తిరుపతిలో ఈ ప్రజారాజ్యం పార్టీ స్థాపించడం జరిగింది. అలాగే ఆయన సెంట్రల్ మినిస్టర్ కూడా అయ్యారు. ఎందుకు చెప్తున్నానంటే జాతక చక్రంలో యోగాలుండి ఆ జాతక చక్రంలో ఆ దశలు వచ్చినప్పుడు నేను రాజకీయంలో రాను, నేను సినిమా పరిశ్రమలో రాను అని మనం ఎంత అనుకున్నప్పటికీ కూడా ఆ గ్రహాలకు అతీతమైన శక్తి ఉంటుంది కాబట్టి ఆయన ఖచ్చితంగా ఆ శని మహర్దశలో శనేశ్వరుడు చెప్పినట్టుగానే ఆయన రాజకీయాల్లోకి రా ఆయన ప్రజారాజ్యం పార్టీ పార్టీ పెట్టడం జరిగింది. అట్లాగే ఆయన సెంట్రల్ మినిస్టర్ కూడా ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం చిరంజీవి గారికి ఒకటి ఆరు రెండు వేల పన్నెండు నుండి ఒకటి ఆరు రెండు వేల ఇరవై తొమ్మిది దాకా పదిహేడు సంవత్సరాల ఈ బుధ మహర్దశ జరుగుతుంది. ఈ బుధ మహర్దశలో చాలా యోగం చేస్తాడు ఈ తులాలగ్నానికి భాగ్య వ్యయాధిపతిగా. ప్రస్తుతం చిరంజీవి గారికి పదహారు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుండి ఇరవై మూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఆరు దాకా ఆయనకి బుధ మహర్దశలో ఈ గురువు యొక్క అంతర్దశ జరుగుతుంది. ఈ గురువు అంతర్దశ గురువు దశమ స్థానంలో ఉచ్చ స్థితిలో ఉన్నాడు కాబట్టి ఈ గురువు అంతర్దశ విపరీతమైన యోగం చేస్తుంది. కాబట్టి ఆయన భవిష్యత్తులో ఆయన ఏ చిత్రంలో వచ్చినప్పటికీ కూడా నెక్స్ట్ ఆయన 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 సినిమా రిలీజ్ అయితే ఆ సినిమా మటుకు సూపర్ డూపర్గా హిట్ అవుతుంది. ఆ విషయంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అలాగే ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది కూడా ఈ చిరంజీవి గారికి ఈ బుధ మహర్దశలో శని అంతర్దశ జరుగుతుంది. శని అంతర్దశ కూడా విపరీతమైన రాజయోగం చేస్తుంది. ఆ విషయంలో తిరుగులేదు. కాబట్టి భవిష్యత్తులో చిరంజీవి గారి టైం చాలా బాగుంది. ఆయన ఇంకా మంచి చిత్రాల్లో నటించి ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని భగవంతుడు కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి గారు చిరంజీవి గారికి పూర్ణ ఆయుష్ ప్రసాదించి ఇంకా మంచి మంచి చిత్రాల్లో ఘన విజయాన్ని సాధించాలని మనసా వాచ కర్మని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. భవదీయుడు మీ జ్యోతిష్ శాస్త్రవేత్త కళానిధి రాంబాబు. నమస్కారం.